అందరికీ నమస్కారం. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు 3 గంటల పాటు సుదీర్ఘమైన ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఎందుకు పెట్టారు? నిన్న కూటమి ప్రభుత్వం అనంతపూర్లో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసింది. దేని గురించి? సూపర్ 6 పథకాలు సూపర్ హిట్ అయ్యాయి, రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయినా మేము సంక్షేమ పథకాలు అమలు చేసామని చెప్పుకోవటానికి వాళ్ళు ఒక సభ పెట్టుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఆ సభ స్టార్ట్ అవ్వకముందే ఒక ప్రెస్ మీట్ పెట్టేసి సూపర్ 6 పథకాలు సూపర్ హిట్ కాదు సూపర్ ఫట్టో అని చెప్పడానికి ఒక ప్రెస్ మీట్ పెట్టారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ 6 పథకాలు ఎంతవరకు అమలు చేసింది? సూపర్ 6లో ఒక పథకమైన ఆడబిడ్డ నిధి ఇంతవరకు అమలు చేయలేదు. అదేవిధంగా 20 లక్షల ఉద్యోగాలు యువతకి కల్పిస్తా ఉన్నారు. ఉద్యోగాలు ఇవ్వనోళ్ళకి నిరుద్యోగ భృతి కింద 3000 ఇస్తానన్నారు. ఇవన్నీ ఏమీ చేయలేదు. ఇంకా ఇచ్చిన వాటిల్లో కూడా అనేక లోపాలు ఉన్నాయి. అవన్నీ చేయకోకుండా సూపర్ 6 పథకాలు సూపర్ హిట్ అని ఎలా చెప్పుకుంటారో అన్నట్టు ఈయన క్వశ్చన్ చేయడం జరిగింది. ఓకే, అంతవరకు కరెక్టే, ఈయన మాట్లాడింది అంతవరకు కరెక్టే. అదేవిధంగా వగైరా వగైరా విషయాల గురించి, రైతుల గురించి, రైతులు పడుతున్న సమస్యల గురించి, గిట్టుబాటు ధరల గురించి మాట్లాడడం జరిగారు. అది కూడా ఓకే, ప్రశ్నించారు, కరెక్టే. అండ్ నెక్స్ట్ వచ్చేసి మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ గురించి కూడా మాట్లాడడం జరిగింది. ఆయన అభిప్రాయం తెలియజేయటంలో ఎటువంటి తప్పు లేదు. కానీ ఆ ప్రెస్ మీట్లో కొన్ని విషయాలు, ఆయన మాట్లాడిన కొన్ని విషయాల గురించి మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. అవేంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలకి వెళ్తారా అని చెప్పి మళ్ళీ విలేకరు అడిగారు. దానికి చెప్పిన సమాధానం గురించి మాట్లాడుకోవాలి. అదేవిధంగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ గురించి ఆయన ఒక హెచ్చరిక చేశారు, దాని గురించి కూడా మాట్లాడుకోవాలి. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి మీద ఆయన ఏ విధంగా పదే పదే మాట్లాడుతున్నారో దాని గురించి కూడా మాట్లాడుకోవాలి. ఈ వీడియోలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రెస్ మీట్లో మాట్లాడిన ఈ 3 విషయాల గురించి మాట్లాడుకుందాం. మీరు మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని కంటిన్యూ చేయండి. ముందుగా ఆ ప్రెస్ మీట్లో విలేకరు అడిగారు, ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టినా అసెంబ్లీ సమావేశాలు దగ్గరలో ఉంటే కనుక ఖచ్చితంగా ఆయనకి ఈ క్వశ్చన్ వస్తుంది, మీరు అసెంబ్లీ సమావేశాలకు వెళ్తారా అని చెప్పి. ఈ నెల సెప్టెంబర్ 18వ తారీఖు నుంచి ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సమావేశాలు మొదలు కాబోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారిని అడిగితే, నేను ఇప్పుడు 3 గంటలు కూర్చుని మాట్లాడాను కదా, ఇదే విధంగా అసెంబ్లీలో నాకు మాట్లాడే అవకాశం ఇస్తే నేను వెళ్తాను అంటాడు. అంటే గతంలో ఒకసారి 2014లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు అప్పుడు ఉన్నటువంటి అధికార పార్టీ ఆయనకి 3 గంటల సేపు మైక్ ఇచ్చి మాట్లాడమని కూర్చోబెట్టారా? 3 గంటలు మైక్ ఇచ్చారు ఆయనకి 2014 నుంచి 2019లో. అప్పుడు ఎందుకు వెళ్ళాడు అసెంబ్లీకి?
పోనీ అప్పుడు కూడా వదిలేద్దాం. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఎంతసేపు మైక్ ఇచ్చారు వీళ్ళు? ఎంతసేపు మాట్లాడే అవకాశం ఇచ్చారు? 3 గంటల సేపు కూర్చుండి చంద్రబాబు నాయుడు గారిని మీరు మాట్లాడండి, ప్రజా సమస్యల గురించి మమ్మల్ని అడగండి అని చెప్పి మైక్ ఇవ్వటం జరిగిందా? లేదు కదా. ఇప్పుడు ఈయనకి ప్రతిపక్ష హోదా కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలు ఇవ్వకపోతే, ఆ ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే నేను అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళను, నాకు మైక్ ఎక్కువ టైం ఇవ్వకపోతే కనుక నేను అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళను అంటే కనుక ఎలా కుదురుతుంది? ప్రెస్ మీట్లో కూర్చుండి మాట్లాడింది వేరు, అసెంబ్లీ సమావేశాల్లో లైవ్లో మాట్లాడింది వేరు. ఎదరగా పేపర్ పెట్టుకుని ముందు ప్రిపేర్ అయ్యి అది ఇది జిమ్మిక్కులు చేస్తున్నారు ఇప్పుడు ప్రెస్ మీట్లో. అసెంబ్లీ సమావేశాల్లో అలా ఉండదు కదా. ఈయన అడిగిన దానికి అవతల సమాధానం చెప్తారు, మళ్ళీ క్వశ్చన్ కూడా వేయటం జరుగుతుంది. ఇప్పుడు ప్రెస్ మీట్లో అదేముండదు, ఈయన ఏదనుకుంటే అది మాట్లాడేస్తాడు, వెళ్ళిపోతాడు, ఇంకెవడో క్వశ్చన్ చేయడు. రిపోర్టర్ ఏమన్నా క్వశ్చన్ చేస్తున్నారు అక్కడ, రిపోర్ట్లు కూడా ఏం క్వశ్చన్ చేయట్లేదు. నేను చెప్పేది చెవులు అప్పచెప్పుకుంటే వినటం తప్ప ఇంకో మాట ఉండదు రిపోర్టర్లు. అంటే ఈయన అధికారంలో ఉన్నప్పుడు అవతల ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుల దగ్గర ఏ విధంగా వ్యవహరిస్తాడో ఈయన మర్చిపోతాడు. కానీ ఈయన అధికారంలో లేనప్పుడు, ఈయన ప్రతిపక్ష హోదా కూడా లేనప్పుడు అవతల అధికారంలో ఉన్నటువంటి పార్టీలు మాత్రం ప్రతి విషయాన్ని పాటించాలి. ఈయన పాటించడు. రూల్స్ ఏమి జగన్మోహన్ రెడ్డి గారు పాటించరు, కేవలం అవతల వాళ్ళకి మాత్రమే రూల్స్ వర్తిస్తాయి. ఇంకొక విషయం ఏంటంటే, మెడికల్ కాలేజీల్ని ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఆ ఖర్చు మేము భరించలేము అని చెప్పి 8,000 కోట్లు పెట్టి మేము మెడికల్ కాలేజీలు నిర్మించలేము అని చెప్పి ప్రైవేటు వ్యక్తుల చేతిలో పెడతామని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. దాని మీద క్వశ్చన్ చేయొచ్చు. కానీ ఈయన చేసేది ఎలా ఉందంటే ఒక రౌడీలాగా, ఒక గోండాలాగా ఎవరన్నా ప్రైవేటు వ్యక్తులు టెండర్లు వేస్తే కనుక వాళ్ళని హెచ్చరిస్తున్నాను, మేము అధికారంలోకి వస్తే కనుక లాగేసుకుంటాను అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఏ విధంగా హెచ్చరించాలి? ప్రభుత్వం చేస్తున్నది తప్పు, ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటు పరం చేయటం తప్పు, దీనివల్ల విద్యార్థులకి నష్టం జరుగుతుంది. సో మేము అధికారంలో ఉన్నప్పుడు ఎంత కష్టం ఉన్నా ఎంత భారమైనా మేమే భరించి వాటిని నిర్మాణం చేయడానికి ప్రయత్నించాం, కొంతమేర సక్సెస్ అయ్యాం. 4, 5 మెడికల్ కాలేజీలు నిర్మించడం జరిగింది. మళ్ళీ మేము అధికారంలోకి వస్తే కనుక ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం ప్రైవేటు వ్యక్తుల చేతిలో పెట్టినా మేము చట్టపరంగా వెళ్ళి మళ్ళీ వాటిని మేము వెనక్కి తెచ్చుకుంటాం. దయచేసి ప్రైవేటు వ్యక్తులు ఇబ్బంది పడకండి, ఇప్పుడు వస్తున్నాయి కదా అని చెప్పి అందులో దూరితే కనుక మళ్ళీ ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వస్తాయి చట్టపరంగా అని చెప్పి ఆయన మాట్లాడితే చాలు, నేను లాగేసుకుంటానంటే అంటే దౌర్జన్యంగా వెళ్ళి లాగేసుకుంటారా? ప్రభుత్వం ఏమో టెండర్లకు పిలుస్తుంది, వెళ్ళి వాడు వెళ్తాడో టెండర్లు వేసుకుంటారో. మీరు అధికారంలోకి వచ్చినప్పుడు అది తప్పు అని తెలిస్తే కనుక ఇదిగో అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఈ విధంగా తప్పు చేసింది, ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టింది, మేము చట్టపరంగా వెళ్ళి మళ్ళీ వాటిని వెనక్కి తెచ్చుకుంటున్నాం అని చెప్పి మాట్లాడొచ్చు. అంతేగాని ఏదో గోండాయిజం చేసినట్టు ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెడితే నేను లాగేసుకుంటాను తెచ్చేసుకుంటాను అని చెప్పి బెదిరింపులేంటి? అండ్ అలానే ఇంకొక విషయం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు సీఎం హోదాలో ఉన్నారు. రాష్ట్ర ప్రజలు ఆయనకు అధికారం ఇచ్చారు, ఆయన సీఎం హోదాలో ఉన్నారు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకుండి దేంట్లో అన్నా దూకి సావు అని చెప్పి ఈయన అంటున్నాడు. ఇది ఒకసారే కాదు, ఈయన చాలాసార్లు ప్రెస్ మీట్ పెట్టినప్పుడల్లా ఆయన మీద చాలా ఇబ్బందికరంగా మాట్లాడతాడు. ఏదన్నా నూతిలో దూకి సావు, ఇంకా రకరకాల మాటలు అన్నాడు. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తిని పట్టుకుండి, అది కూడా తన తండ్రి వయసు ఉన్నటువంటి వ్యక్తిని పట్టుకుండి, గతంలో ఈయన కూడా ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి మాట్లాడుకున్నటువంటి మాటలు మాట్లాడతాడు ప్రెస్ మీట్లో. ఎటువంటి గౌరవం ఉండదు. ఇప్పుడు సంక్షేమ పథకాలు అమలు చేయకపోతే కనుక అదిగో అమలు చేయలేదు, ప్రజలకు కన్వే అయితే చాలు, చంద్రబాబు నాయుడు గారు అబద్ధం చెప్తున్నాడు, మీకు సంక్షేమ పథకాలు అమలు చేయలేదు, చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి ఈ విధంగా అబద్ధాలు చెప్పి ప్రభుత్వాన్ని నడిపిస్తున్నాడు అని చెప్పి ప్రజలకి కన్వే చేయగలిగితే చాలు. అంతేగాని ఆయన చనిపోవాలి, ఆయన నాశనం అయిపోవాలని చెప్పి కోరుకుంటున్నాడంటే ఈయన లోపల ఎంత కుళ్ళు కుతంత్రం ఉండి ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ముఖ్యమంత్రిగా చేశారు, అనేక హామీలు ఇచ్చారు. ఆ హామీలన్నీ నెరవేర్తించేశారా? సో అప్పుడు కూడా ఈయన్ని ఇదే విధంగా తిట్టుంటే కనుక చంద్రబాబు నాయుడు గారు కొన్ని కొన్ని సందర్భాల్లో సైకో అది ఇది అన్నారు, అంతేగాని మరీ దారుణంగా మరీ కించపరిచేటట్టు ఆయన ఏం అనలేదు. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తికి ఎంత గౌరవం ఇవ్వాలో అంత గౌరవం ఇవ్వాలి, అది ఇవ్వట్లేదు దీనికి, ఈయనకి తెలియట్లేదు. ప్రెస్ మీట్లు పెట్టి ఇలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరుగుతుంది.